ఇప్పుడు మన రమేష్ గారు విజ్ఞాన దర్శిని వ్యవస్థాపక అధ్యక్షులు, వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు sundarayya vignana kendram ఆధ్వర్యంలో మూఢనమ్మకాలకి మూఢనమ్మకాల నిర్మూలన చట్టం ఆవశ్యకత, ఆ ఈ హత్రాస్ ఘటన నేపథ్యంలో జరుగుతున్న ఈ చర్చ, మంచి చర్చని లేవనెత్తినందుకు sundarayya vignana kendram వారికి ఆ అభినందనలు. ఇంతకుముందు సాంబశివరావు గారు చెప్పినట్టు మూఢనమ్మకాల నిర్మూలన చట్టం రావాలి అని దేశవ్యాప్తంగా కూడా అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన దగ్గర కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి ఆధ్వర్యంలో ప్రయత్నాలు జరిగింది. అది చట్టము రూపకల్పనతో పాటు గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి అనేక సార్లు మనం ఆన్లైన్ లో పిటిషన్లు పెట్టడము, లెటర్లు పంపడము, ఆ వాళ్ళ అపాయింట్మెంట్ అడగడము, మేము వచ్చి ఈ చట్టాన్ని మీకు ఇచ్చి అడుగుతాము అని. కానీ గత ప్రభుత్వం ఎక్కువ భాగం చేసింది ఏంటంటే మూఢత్వాన్ని పెంపొందించే ప్రయత్నం చేసింది. చండీ యాగాలు కావచ్చు, లేకపోతే గుళ్లకు వందల కోట్ల రూపాయలు కేటాయించడాలు కావచ్చు. దీని మీద కేటా చూపెట్టిన శ్రద్ధ సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ మీద కానీ, వైజ్ఞానిక ప్రచారానికి సంబంధించి Telangana state council of science and technology ఏదైతే ఉందో దానికి ఫండ్స్ ఇచ్చి దాని ద్వారా సైన్స్ ప్రచారం, వైజ్ఞానిక దృక్పథాన్ని ప్రచారం చేయడం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాలు మేము చేయలేదు. చాలా ప్రభుత్వాలు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతామని అధికారంలోకి వస్తాయి. కానీ భారత రాజ్యాంగంలో చెప్పిన ఫండమెంటల్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ చెప్తుంది. సో ఆ ఫండమెంటల్ డ్యూటీస్ విషయంలో మాత్రం ఖచ్చితంగా నిర్లక్ష్యము అంటామా, లేకపోతే కావాలని ఆ ప్రజల్లో మూఢత్వము లేదా ప్రజల్లో ఇలాంటి భావజాలం ఉండడము వాళ్ళకు ముఖ్యం అనుకుంటారేమో, కానీ ఈ ఫండమెంటల్ డ్యూటీస్ విషయంలో మాత్రం వాళ్ళు పట్టించుకోరు. ప్రజలకు కూడా హక్కులు గుర్తుంటాయి కానీ బాధ్యతల దగ్గరికి వచ్చేసరికి వాటి గురించి పట్టించుకోరు. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ లో చాలా స్పష్టంగా చెప్పబడింది, to develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని. వైజ్ఞానిక దృక్పథం మన దేశంలో ఏ స్థాయిలో ఉంది అంటే ఈరోజు హత్రాస్ ఘటన చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక బాబా ఆయన కాళ్ళు కడిగితే కాళ్ళు కడిగిన నీళ్ళు అంటే చరణామృతం అని తాగుతారంట, దానికోసం ఎగబడతారంట. కాళ్ళు కడిగిన నీళ్లు ఆ కాళ్ళకుండే చెమట, కంపు, మట్టి, క్రిములు వీటి వల్ల రోగాలకు కారణమవుతుందా? అది అమృతం ఎలా అవుతుందో అంటే ప్రజల్లో ఏ రకమైన మన భారతదేశ ప్రజల యొక్క మేధస్సు ఏ స్థాయిలో ఉంది, ఆలోచన విధానం ఏ స్థాయిలో ఉంది, మనం ఇంకా ఎంతగా ఎదగాల్సిన అవసరం ఉంది వైజ్ఞానికంగా అనేది ఇలాంటి ఘటనలు చూపెడతా ఉన్నాయి. అసలు నిన్నటి ఘటన, ఈ మొన్న జరిగిన ఘటన మనం చూస్తే ఆ బాబా అంట వెహికల్లో పోతా ఉంటే ఆ వెహికల్ టైర్ పోయిన ఆ ప్రాంతం ఏదైతే ఉందో దా మట్టి ధూళి కోసం తోసుకున్నారు. ఆ తోపులాటలో ఇక జరిగి దాదాపు నూట ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అంటే ఆయన పోయిన టైర్ పోని ఆ మనిషి నడిచిన పాల పాదాలు ఇంకా అదే మనము చాలా ఇంత అధమ స్థాయిలో మన ఆలోచన ఉందా భారతదేశ ప్రజల్లో అనుకుంటే, ఇంకా ఆ టైర్ ఆ టైర్ తొక్కిన మట్టి అది పవిత్రమైందని దాన్ని తీసుకోవడం కోసం జరిగిన తొక్కిసలాటలో ఈ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఒకవైపు ఏమో మనమే మాట్లాడుతా ఉన్నాం, చంద్రయాన్లు, గగనయాన్లు, సూర్యయాన్లు, ఆదిత్య మిషన్లు ఇవన్నీ పంపిస్తా ఉన్నాం, రేపు పొద్దున మార్స్ మీదకి ఆ మనిషిని పంపుదామా అనే ఆలోచనలో ప్రపంచం అంతా ఉంటే, మనమేమో టైర్ గుర్తుల ధూళి కోసం లేదా కాళ్ళు కడిగిన నీళ్ల కోసం ఆ కొట్టుకొని ప్రాణాలు సైతం పోగొట్టుకునే పరిస్థితులకు వెళ్ళినాం. అట్లాగే మొన్న మనము మక్కాలో కూడా చూస్తాం. మక్కాలో అక్కడికి అనేక మంది వెళ్తారు, అదేదో పవిత్ర తీర్థయాత్ర అనుకొని అక్కడికి వెళ్తారు. ఆ వెళ్ళిన వాళ్ళ పరిస్థితి అక్కడ వేడికి తట్టుకోలేక, అది వీళ్ళు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిన మన ఉష్ణోగ్రత, మన పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు వేరు, అక్కడికి వెళ్ళి అది తట్టుకోలేక కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే మన ప్రాణాలు పోతే ఏదో మోక్షం దొరుకుతుంది, అక్కడికి పోతే మాకేదో పుణ్యం దొరుకుతుంది అనుకుంటున్నారు తప్ప ఆ తన ప్రాణాలు పో పోతున్న పరిస్థితుల్లోకి మూఢత్వం మన బుర్రల్లోకి, మన మెదళ్ళలోకి ఎక్కింది కడతా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇది ఇంకా చాలా దారుణం. మూత్రం తాగే మూఢత్వంలోకి వెళ్తున్నాము. మనము మదనపల్లిలో చూసాం, చదువుకున్న తల్లిదండ్రులు, ఆ కాలేజీ ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ అయిన తల్లిదండ్రులు తమ బిడ్డల్ని ఆత్మలు తిరిగి వస్తాయని డంబెల్స్ తో కొట్టి చంపిన పరిస్థితి చూసాం. ప్రభువు పిలుస్తున్నాడని ముగ్గురు మహిళలు సూసైడ్ చేసుకున్నది కూడా చూసాం. అంటే తమ ప్రాణాలు తీసుకోవడం, తమ బిడ్డల ప్రాణాలు తీసుకోవడం, తోటి వాళ్ళ ప్రాణాలు తీసుకోవడం. ఇదే మనము ఉప్పల్లో చంద్రగ్రహణం రోజు మూడు నెలల పసిపాపను తలకు చంపింది కూడా చూస్తున్నాం. అంటే నరబలులు, ఇలా అనేక రకాలుగా ఈ మూఢత్వం పేరుతో దారుణాలు జరుగుతా ఉన్నాయి. ఇది దేశవ్యాప్తంగా జరుగుతా ఉంది, ఇక్కడ జరుగుతా ఉంది. వీటికి అట్లాగే బాణమతి చేతబళ్ల పేరుతో దాడులు. మనం రా హైదరాబాద్ కూతవేడు దూరంలో కైతాపురం అనే గ్రామంలో ఇద్దరు ముసలి వాళ్ళని పట్టుకొని సజీవంగా కాల్చి చంపారు. అదే ఆ పాత మెదక్ జిల్లా చేగుంట మండలం ఉలితిమాయపల్లి ఇద్దరు భార్య భర్తల్ని సజీవదానం. అదే జనగామ జిల్లా నర్మెట్టలో ఒక మహిళను మంత్రాలు చేస్తుందని గొడ్డలతో నరికారు. ఆ అమ్మాయి ఇప్పుడు ట్రీట్మెంట్, ఆమె ట్రీట్మెంట్ జరుగుతా ఉంది. మన సదాశివపేటలో ముగ్గురిని చెట్లకు వేలాడదీసి కట్టి, ఇట్లా నేను చెప్పుకుంటూ వెళ్తే ఘటనలు కొన్ని వందలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇంత దాడులు జరుగుతా ఉన్న పరిస్థితుల్లో దేశంలో అనేక రాష్ట్రాల్లో ఇవి జరుగుతా ఉన్నాయి. అందుకని ఆయా రాష్ట్రాల్లో మహారాష్ట్ర, కర్ణాటకలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం, సమగ్రమైన చట్టం ఒకటి ఉండొచ్చు, అక్కడ ఉన్నది. కానీ బీహార్, ఒరిస్సా, రాజస్థాన్, అస్సాం, మధ్యప్రదేశ్ ఇలాంటి అనేక రాష్ట్రాల్లో వివిధ పేర్లతో బాణమతి నిర్మూలన, లేకపోతే బాణమతి నియంత్రణ, లేకపోతే చేతబడి నియంత్రణ, లేకపోతే ఇంకో పేర్లతోటి వివిధ పేర్లతో కొన్ని కొన్ని ఒకటి రెండు మూఢనమ్మకాలకు పరిమితమైన చట్టాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ ప్రపంచ భారతదేశం అంతటా కూడా ఒక చర్చ ఏం జరుగుతా ఉందంటే, ఇట్లా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అక్కడ ఉండే పరిస్థితులు అట్లని కాకుండా దేశం అంతటికి కూడా ఒక సమగ్రంగా ఒక మూఢనమ్మకాల నిర్మూలన చట్టం వస్తే బాగుండు అనేది ఇది చాలా కాలంగా దేశవ్యాప్తంగా అటు హేతువాద సంస్థలు, ఇటు All India People Science Network ఆధ్వర్యంలో ఉండే ఆ దేశవ్యాప్త సైన్స్ సంస్థలు, అనేక సైన్స్ సంస్థలు, జన విజ్ఞాన లాంటి సంస్థలు, కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ లాంటి సంస్థలు కూడా దీన్ని డిమాండ్ చేస్తా ఉంది. ఈ డిమాండ్ జరుగుతూ ఉంది. పార్లమెంట్ లో కూడా ఒకటి రెండు సార్లు ప్రస్తావనలు వచ్చినాయి, కానీ ఆ చట్టము తెచ్చే ప్రయత్నం ఎవరు చేయలేదు. ఈ రోజు హత్రాస్ ఘటన నేపథ్యంలో ఆ మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు రాజ్యసభలో ఆ డిమాండ్ చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ గుర్తించాల్సింది, ఇప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళు గుర్తించాల్సిన అంశం ఏంటంటే, మీ పార్టీ మీ పార్టీ మీ పార్టీ నా అధ్యక్షుడు, అఖిల భారత అధ్యక్షుడు ఆ రాజ్యసభలో ఈ డిమాండ్ చేశారు కాబట్టి ఆ డిమాండ్ కు అనుగుణంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ అధ్యక్షుడు చేసిన డిమాండ్ ని అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటది. As a Congress party leader you have to do it. అది ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా కర్ణాటకలో సిద్ధరామయ్య గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి దీన్ని తీసుకొచ్చారు, ఈ చట్టాన్ని, మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని. కాబట్టి ఎప్పుడు చాలా విషయాల్లో మీరు పక్కనుండే ఆ కర్ణాటక మాకు ఆదర్శం అంటారు, అక్కడ డిప్యూటీ సీఎం మాట్లాడితే మన హైదరాబాద్కు వచ్చి మన తెలంగాణ రాజకీయాల్లో జోక్యం చేసుకుంటున్నారు కదా. మరి ఆ ఆదర్శం మీరు ఆ ఇందులో కూడా చూపెట్టాలి కదా. మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నట్టు మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తీసుకొస్తాం, ఇది మా కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యతల్లో ఒకటి అని మన ముఖ్యమంత్రి గారు, ఈ మంత్రివర్గం కూడా ప్రకటించి తీసుకురావాల్సిన అవసరం, బాధ్యత అది ఉంది. దానికి మా మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి తయారు చేసిన డ్రాఫ్ట్ ఉంది, దాన్ని మేము అందిస్తాం. దాని మీద చర్చ చేసి ఇంకేమైనా చేర్చాలా, ఏం చేయొచ్చు అనేది మీరు చేయొచ్చు. ఎందుకంటే ఆ డ్రాఫ్ట్ ఆ ఆనాటి high court advocate C L N Gandhi గారు, అట్లాగే నల్సార్ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్, ఆ ఇంకా అనేక మంది న్యాయ నిపుణులు, అదే విధంగా సాంబశివరావు గారు, మేము ఇంకా హేతువాద సైన్స్ సంస్థల నాయకులు అందరూ కలిసి అందులో ఈ రంగంలో కృషి చేస్తున్న వాళ్ళందరం కలిసి అనేక అనుభవాలు, మొత్తం తెలంగాణలో ఉండే మూఢనమ్మకాలు, అదే విధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఆ బాణమతి చేతబడి నియంత్రణ మా చట్టాలు కావచ్చు, లేదా మహారాష్ట్ర కర్ణాటకలో ఉండే మూఢనమ్మకాల నిర్మూలన చట్టాలు కావచ్చు, వాటిని కూడా అధ్యయనం చేసి తెలంగాణ రాష్ట్రానికే ప్రత్యేకంగా ఇక్కడ ఉండే మూఢనమ్మకాలతో ఇంకేం చేయాలని, ఇంకా అందులో లేని కొత్త అంశాలు కూడా, అంటే ఎక్కడైనా ఈ బాబాలు స్వామీజీలు, మంత్రగాళ్ళు. ఇది ఏ పేరుతో ఉన్నా ఇది ఒక మతానికే పరిమితమే లేదు. మనం కూడా చూస్తాం ఏంటిది అది, మన ఈ స్వస్థత కూటముల పేరుతోటి మేము రోగాలు తగ్గిస్తామని, క్యాన్సర్ తగ్గిస్తామని, ఎయిడ్స్ తగ్గిస్తామని, లేకపోతే ఇంకేదో అదేంది చచ్చిన శవాలు బతుకుతాయని రకరకాల పేర్లతో వాళ్ళని చేస్తున్నది. బాణమతులు, చేతబడులు వాటిని కూడా మేము నియంత్రిస్తామని స్వస్థత కూటముల్లోనే the fire fire అని ఎగిరించడం ఇలాంటివి చూస్తా ఉన్నాం. అదే విధంగా కల్వరి ఆయిల్ పేరుతోటి, కల్వరి దస్తీలు, జేబు రుమాల పేరుతోటి అవి ఉంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వస్తాయని, కుంటివారు నడిచెదరు, గుడ్డివారు చూచెదరు, మూగవారు మాట్లాడతారు అని ఏవైతే చెప్తా ఉంటారో అలాంటి వ్యాపారాలు కూడా జరుగుతా ఉన్నాయి. కాబట్టి దర్గాల దగ్గర తాయెత్తులు కడతామనో లేకపోతే సైతాన్ను వదిలిస్తామని చాలా చాలా మంది డిప్రెషన్ లేదా ఇతర ఏదో మానసిక వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళని తీసుకెళ్లి గొలుసులతో కట్టేసి అనేక రకాలుగా హింసించడం ఇలాంటివి కూడా జరుగుతున్న నేపథ్యంలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం ఈ రాష్ట్రంలో రావాల్సిన అవసరం ఉందని వీటన్నిటినీ అధ్యయనం చేసి వీటన్నిటినీ అధ్యయనం చేసి అనేక రాష్ట్రాల్లో ఉండే చట్టాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి ఈ చట్టాన్ని ప్రతిపాదించడం జరిగింది. దీన్ని కూడా ఆ ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మూఢనమ్మకాల వల్ల జరిగే నష్టం ఏంటి? మూఢనమ్మకాల వల్ల జరుగుతున్న నష్టం మనం గమనిస్తే ఆ ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రాణాలు కోల్పోవడం ఇదంతా జరుగుతా ఉంది. మరొక వైపు ఆర్థిక పరమైన నష్టం. ఈ రోజు అసలు ఎంతగా నష్టపోతున్నారంటే బాణమతి చేతబళ్ళ పేరుతోటి లక్షల రూపాయలు మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అసలు భారతదేశంలో ప్రజల్ని భయపెట్టడానికి, మనల్ని భయపెట్టడానికి ఏ తుపాకులు, ఏ బాంబులు, ఏ కత్తులు అవసరంలా. ఎవరింటి ముందైనా ఒక రెండు నిమ్మకాయలు ఇంత పసుపు కుంకుమ కనపడిందంటే చాలు, గడగడ వణికిపోవడం మొదలైతే లేని రోగాలు అన్నీ వస్తాయి. కొత్త కొత్త రోగాలు వచ్చి వాళ్ళ హాస్పిటల్లో పాలవడమే కాకుండా ఈ మంత్రగాళ్ళ చుట్టూ తిరిగి లక్షలు పోగొట్టుకుంటారు. ఇంకోవైపు ఈ మధ్య కాలంలో టెక్నాలజీ బాగా పెరిగింది, సోషల్ మీడియా ఆ వినియోగం చాలా బాగా పెరిగింది, ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ అందుబాటులో వచ్చింది. ఈ సోషల్ మీడియాను కూడా ఉపయోగించుకొని ఈ మూఢత్వాన్ని పెంపొందించే వాళ్ళు, ఈ మంత్రగాళ్ళు కావచ్చు, బాబాలు కావచ్చు, స్వామిలు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ముల్లాలు కావచ్చు, రకరకాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా వీటిని కూడా ఉపయోగించుకొని ఇంకా చాలా పెద్ద ఎత్తున మోసాల్ని చేస్తా ఉన్నారు. వాళ్ళ ప్రపగండకి వాడుకోవడమే కాకుండా కొత్త కొత్త, ఇప్పుడు చూడండి మీరు, రైస్ పుల్లింగ్ కాయిన్ అంటాడు, రైస్ పుల్లింగ్ చెంబు అంటాడు, దాని పేరుతో లక్షల రూపాయల వ్యాపారాలు జరుగుతా ఉన్నాయి, కోట్ల రూపాయలు. ఒక డాక్టర్ చూసాం కదా, కోటి రూపాయలు ఏదో అప్పు తెచ్చి మరి తెచ్చి ఆ రైస్ పుల్లింగ్ చెంబు కొనుక్కొని ఆ తర్వాత ఆ వడ్డీలు కట్టలేక అప్పులు తీర్చుకోలేక సూసైడ్ చేసుకున్నది కనపడతా. అట్లాగే ఈ యూట్యూబ్ లో పెద్ద ప్రచారాలు, ఇలాంటి కాలాహల్దీ కావచ్చు, రకరకాల పేర్లతో జరుగుతున్న మోసాలు ఒకవైపు ఉంటే, మరొక వైపు ఇదేంటది మన వశీకరణ, వశీకరణ అనే పేరుతో చాలా మంత్రాలు వేస్తున్నారు ఈ మధ్య. మరీ ఎక్కువగా యువత, యువత ఈ మధ్య సినిమాల ప్రభావం కావచ్చు, లేదా ఇంటర్నెట్ ప్రభావం కావచ్చు, ఆ ప్రేమ అనేది చాలా బాగా ఒకరి మీద పెరిగింది. ప్రేమ అనేది ఇప్పుడే ఉందని కాదు, మనం శ్రీకృష్ణుడి కాలంలోనే ప్రేమ గురించి చెప్పారు, అనేక పురాణాలు చెప్పినాయి, మాత గ్రంథాలు చెప్పినాయి, చరిత్రలో కూడా చాలా మనం హైదరాబాద్ నగరం ఏర్పడిందే ప్రేమ అని అనుకు చెప్తారు. కాబట్టి ప్రేమ అప్పటి నుంచి ఉండొచ్చు, కానీ ఇటీవల కాలంలో యువతలో ఇది బాగా పెరుగుతా ఉంది. ఈ భావ దీన్ని వాడుకొని ఈ యువతలో పెరగడము, ఆ ప్రేమించిన అమ్మాయి తను ప్రేమించిన అమ్మాయి తనను ప్రేమించట్లేదనో, తను ప్రేమించిన అబ్బాయి తనను ప్రేమించట్లేదనో, లేదా ఒకరినొకరు ప్రేమించుకున్న మధ్యలో ఎక్కడన్నా చిన్న ఆ వాళ్ళు బిజీ అయ్యి వీళ్ళు బిజీ అయ్యి, లేదా చిన్న అపోహలు, ఏదన్నా తారతమ్యం, ఏదన్నా తేడాలు వస్తే ఇక ఇది ఏదో జరిగింది, నాకు ఆకర్షణ తగ్గుతుందనో లేకపోతే ఇంకా ప్రేమ తగ్గుతుంది అనుకోనో ఈ వశీకరణ మంత్రగాళ్ళ ఎమ్మటి పడతా ఉన్నారు. ఇటీవలే నాకు దగ్గరికి కొన్ని ఘటనలు వచ్చినాయి. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వశీకరణ పేరుతో దింపుతా ఉన్నారు. మూడు వేలు అంటారు, మూడు వేలు పెట్టో పూజ చేయాలి వశీకరణ మంత్రం కోసం అంటారు. ఆ మూడు వేల నుంచి అది ఇక బయలుదేరుతుంది, ఆ పూజ కాదు ఈ పూజ అంటాడు, ముప్పై వేలకు తీసుకెళ్తాడు. ఆ మధ్య ఒక అమ్మాయి ఫోన్ చేసింది, ఏందంటే ఇట్లనే మంత్రగాడితో ఆ ప్రేమ విషయంలో పోయి ఆ వశీకరణ అవి చేస్తాడు అది ఇది అని చెప్పి ఆ పూజ ఈ పూజ చేసి ముప్పై వేల దగ్గర పోయి ఆఖరికి ఏమైందంటే ఒక రోజు పోయేసరికి ఓ నిమ్మకాయ తీసుకొని దానికి మొత్తం పసుపుతో తడిపిన దారం మొత్తం చుట్టేసి ఆ అది ఇచ్చి నువ్వు తీసుకెళ్లి రాత్రిపూట కుండలో కానీ బిందెలో కానీ నీళ్లు నింపి అందులో ఇది పెట్టి దాని మీద మూత పెట్టి బరువు పెట్టి ఆ తర్వాత నువ్వు దండం పెట్టుకొని పడుకో, రేపు పొద్దున్న లేచి ఆ నిమ్మకాయ తీసుకొని రా, స్పెషల్ పూజ చేయాలి దీనికి అన్నాడట. పొద్దున్నే లేచి ఆ అమ్మాయి ఆ నీళ్ళ నీళ్ళలో చేయి పెడితే అందులో నిమ్మకాయ లేదు, ఉత్త దారమే వచ్చింది, ఓ తాయెత్తు ఏదో చిన్నది వెళ్ళింది అక్కడ. అరే నేను తెచ్చిపెట్టింది ఇది మాయమైందని ఇక అమ్మాయి షాక్ తోటి ఫోన్ చేయగానే ఇక వాళ్ళు అక్కడి నుంచి ఆయన అబ్బో ఇదైందా, ఏదో పెద్దదే ఉంది, శక్తి పట్టుకుంది, నిన్ను మింగుతుంది నన్ను మింగుతుంది, నువ్వు ప్రేమించిన ఆయన్ని మింగుతుంది, ఇది పెద్దది, ఇక అందుకని మూడు లక్షల ఫీజు కావాలన్నారు. ఈ మూడు లక్షల ఫీజే కాదు, ఇట్లా వచ్చిన ఘటనల్లో అమ్మాయిల్ని లైంగిక వేధింపులకు గురి చేయడం కూడా జరుగుతా ఉంది. లైంగిక వేధింపులకు గురి చేయడము, నగ్న పూజలు చేయించడము, అనేక రకాలుగా బ్లాక్ మెయిల్ చేసి ఆ లక్షల రూపాయలు దోసుకోవడము, ఇటు ఇన్ని రకాలుగా దారుణాలు జరుగుతా ఉన్నాయి. అట్లాగే బాబాలపై మంత్రగాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఇలాంటి చిట్కాలు కూడా చూపెట్టి అలాంటి మోసాలు చేస్తా ఉన్నారు. కాబట్టి వాటన్నిటినీ ఎక్స్పోజ్ చేసే ఒక టీం కూడా ఏర్పడాలి అనే రకమైన ఇలాంటి అంశాలను కూడా, కొత్త అంశాలను కూడా మనం ఈ మూఢనమ్మ తెలంగాణ మూఢనమ్మకాల నిర్మూలన చట్టం యొక్క ముసాయిదాలో పొందుపరచడం, వీటన్నిటి గురించి చాలా కూలంకషంగా చర్చ చేయడం జరిగింది. ఈ బాబాలు స్వామీలు ఈ రోజు ఎట్లా అయిపోయిందంటే దేశంలో ఇవి ఒక మాఫియా సామ్రాజ్యం లాగా విస్తరిస్తున్నాయి. ఖచ్చితంగా మనం చెప్పొచ్చు మాఫియా సామ్రాజ్యాలు. హర్యానాలో మీరు చూస్తే రాంపాల్ బాబా ఆశ్రమము ఆ ఆశ్రమం మీదకి వెళ్ళి పోలీసులు ఆ ఆశ్రమం మీదకి వెళ్ళి అక్కడ వాళ్ళ లోపలికి వెళ్ళి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వెళ్ళడానికి వెళ్తే మూడు రోజులు మూడు రోజులు ఆశ్రమంని లోపలికి ఎంటర్ కాలేక దాని మీదకి లోపలికి పోలేక ఆగిపోయిన పరిస్థితి ఉంది. మూడు రోజులు ప్రభు పోలీసుల్నే వాళ్ళు నిలవరించగలిగారు. అంటే ఒక దేశంలో ఒక దేశంలో వాళ్ళు ఒక తమకంటూ ఒక ప్రత్యేకమైన సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అక్కడ ఏ చట్టాలు వర్తించవు, అక్కడ ఏ విధమైన రాజ్యాంగం ఉండదు, అక్కడ ఏమి వాళ్ళది మాత్రమే ప్రత్యేకమైన సామ్రాజ్యాలు. అందుకే ఇవి మాఫియా సామ్రాజ్యాలు అన్నారు. అక్కడ లోనికి వెళ్ళిన తర్వాత పోలీసులకు ఏం కనపడ్డాయి? బాంబులు కనపడ్డాయి, తుపాకులు కనపడ్డాయి. అంటే ఆధ్యాత్మికతకి బాంబులు, ఆధ్యాత్మికతకు సంబంధించిన అంశాలు ఇవన్నీ. మన గతంలో ఇక్కడ ఉన్న నిత్యానంద ఏం చేశాడు, ఇక్కడి నుంచి పారిపోయి ఎట్లా జరిగింది ఏమిటనేది కూడా తెలుసు. ఇలాంటి బాబాల గురించి పేర్లు అవసరం లేకుండా అనేక మంది అనేక ఘటనలు కనపడతా ఉన్నాయి. వీళ్ళు వందల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఒక మాఫియా సామ్రాజ్యాల్ని తమ చుట్టూ నిర్మించుకొని, చూసాం కదా పుట్టపర్తిలో ఉండే ఒక బాబా చనిపోయిన తర్వాత ఆ నలభై రోజులు ఒక మా ఇద్దరు మంత్రులే అక్కడ కూర్చొని సెటిల్మెంట్స్ చేశారు అనేది ఒక వార్తలు వచ్చినాయి. లారీల్లో సంపద తరలించకపోయింది అనేది కూడా వచ్చింది. అంటే ఎక్కడిది సంపద ఎక్కడ పోతా ఉంది? స్విస్ బ్యాంక్ లో ఎంత నల్లధనం ఉందో, ఎంత ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు లేని గవర్నమెంట్ దగ్గర లెక్కలు లేని బంగారం ఉందో, ఆ స్విస్ బ్యాంకులో ఎంత ఉందో కానీ దానికి రెట్టింపు కాకుండా మూడు నాలుగు రెట్ల ధనము ఈ బాబాల ఆశ్రమాల్లో మన దేశంలో ఉంది. అందుకే ఈ బాబాలు ఈ ఈయన ఎవరు మన భోలే బాబా హత్రాస్ ఘటన చూస్తే ఆయన కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఈ రోజు అన్ని వందల కోట్ల ఆస్తులు సంపాదించుకునే ఉన్న ఆశ్రమం అంటే ఆయనని ఈ రోజుకి పోలీసులు కనీసం పోయి టచ్ చేసి మా మాట్లాడి విచారించలేని పరిస్థితి ఉందంటే ఇక వాళ్ళు ఎట్లాంటి ఆశ్రమాలు నిర్మించుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి ఇవి అసలు ఖచ్చితంగా నేరపూరితమైన అంశాలు, నేరపూరితమైన అంశాలు వాళ్ళ ఆధ్యాత్మికవేత్తలు స్పందించాల్సిన అంశం. మీరు ఎందుకంటే మీరు భక్తి అనేది ఏదో భగవంతుడి మీద ప్రేమతోటి, భగవంతుడి మీద పూజతోటి ఆయన ఏదో ఒక సూపర్ నేచురల్ పవర్ ఏదో ఉంది, అదేదో ప్రకృతి అతీత శక్తి ఉంది కాబట్టి మేము పూజిస్తున్నాం అనుకునే వాళ్ళందరూ గుర్తించాల్సింది ఏంటంటే మీ భక్తి మీ భక్తి అనేది ఈ రోజు ఈ మా ఈ ఆధ్యాత్మిక మాఫియా సామ్రాజ్యాల చేతిలో ఒక సరుకుగా మారిపోయి అదొక వ్యాపార కేంద్రంగా మారిపోయి వ్యాపారమయమైపోయింది. దాని ద్వారా వందల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని మీ మతం వల్లనే మోసం చేస్తున్నారు. మీరు హిందువులైతే హిందూ బాబాలు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మీరు క్రిస్టియన్లు అయితే క్రిస్టియన్ బాబాలు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మీరు ముస్లిమ్స్ అయితే ముస్లిం బాబాలు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి మీ మతంలో ఉన్న వాళ్ళు నిజంగానే మీ మతం మీ మతం ఏదో ఒక మానవాతీత శక్తి ఉందని, ఒక దైవం ఉందని మీరు నిజంగానే నమ్మితే అలాంటి బాబాల్ని నియంత్రించమని, అలాంటి మూఢనమ్మకాలు నియంత్రించమని ఆ చట్టం కావాలని కోరుకోవాల్సిన బాధ్యత ఈ మతాల్ని నమ్మే వాళ్ళ మీద ఉంది. కాబట్టి వాళ్ళ దాన్ని నమ్మి అందరూ కూడా ఆ విధంగా రా ముందుకు రావాలి. ఆ చట్టాలు వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి నేరాల నుంచి వీళ్ళందరూ అసలు బాబాలు, ఈ స్వామీజీలు, మంత్రగాళ్ళు ఇలా ఎవరైతే మోసాలు చేస్తున్నారో వీళ్ళందరినీ నేరస్తులుగా పరిగణించాలి. మీ మతంలో మీరు మీ మత వ్యతిరేకులుగా కూడా మీరు ప్రకటించుకోవాల్సిన అవసరం. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరు మతాన్ని నమ్మే వాళ్ళు, నమ్మని హేతువాదులు, నాస్తికులు, ఇదేదో మూఢనమ్మకాలు అనంగానే ఇదేదో హేతువాదులకు సంబంధించిన అంశం, ఇదేదో నాస్తికులకు సంబంధించిన అంశం, ఇదేదో సైన్స్ ఉద్యమకారులకు సంబంధించిన అంశం అని ఇది మాకు సంబంధం లేదనుకుంటే ఈ హేతువాదులు గాని, నాస్తికులు గాని, ఈ సైన్స్ ఉద్యమకారులు లేదా సైన్స్ ప్రచారకులు గాని వీళ్ళు మూఢనమ్మకాల బారిన పడి మోసపోరండి. వీళ్ళు గాని మా కుటుంబాలు గాని మేము ఎవరం వాటి బారిన పడి మోసపోం. మా బాధంతా, మా తపనంతా ఈ మతాల్ని నమ్మి మోసపోతున్నారే మీరు. చాలా కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని తీసుకెళ్లి వాళ్ళకి ఆ అప్పనంగా వాళ్ళు చేతుల్లోకి వాళ్ళు దోచుకుంటున్నారే మీ డబ్బుల్ని, మీ శ్రమను దోచుకుంటున్నారే. అట్లాగే మిమ్మల్ని అనేక రకాలుగా లైంగికంగా ఇతర అనేక పద్ధతుల్లో వేధింపులకు గురి చేస్తున్నారే. ఇలాంటి ప్రాణాలు కూడా కోల్పోయే స్థితిలోకి వెళ్తున్నారే, మానసిక వ్యాధిగ్రస్తులు అవుతున్నారే, అసలు మానసికంగా మన మేధస్సు ఎదగకుండా చేస్తున్నారే. కాబట్టి ఇలాంటి అన్ని వల్ల నష్టపోతున్నది మీ మతాల్ని నమ్ముతున్న వాళ్ళు, మీ మత ప్రజలు. కాబట్టి మీ మత ప్రజల్ని, మీ మతాల్లో ఉన్న వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటది. కాబట్టి ఎవరైనా చిత్తశుద్ధితో కేవలం దైవము అది అని ఆధ్యాత్మికంగా నేను నమ్మి ఏదో నా నమ్మకం ప్రకారం చేస్తున్నాం అనుకునే వాళ్ళు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి ఆలోచించి వీటి పట్ల మాతో పాటు కలిసి రావాల్సిన అవసరం ఉంది. మూఢనమ్మకాల నిర్మూలన చట్టం రావాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా చట్టం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాలి. అదే సందర్భంలో మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ చట్టం రావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ఆ విధంగా ఇంకా అనేక కార్యక్రమాలు ఇప్పటికే ఆ ఆల్రెడీ మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సమితి నలభై సంస్థలకు పైగా సంస్థలతో ఏర్పడింది. ఆ అనేక కార్యక్రమాలు కూడా చేసాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక వైజ్ఞానిక సభ కూడా నిర్వహించి ఈ రకమైన డిమాండ్ చేశాం. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కార్యక్రమాలు చేస్తాం. ఈ హత్రాస్ ఘటన నేపథ్యంలో కూడా మళ్ళీ ఒక రౌండ్ టేబుల్ అందరం మాట్లాడుకొని ఏర్పాటు చేసుకొని దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఆ ముగిస్తున్నాను. Thank you మిత్రులారా.
ఓకే, ధన్యవాదాలు రమేష్ గారికి. ఇప్పుడు నేను ప్రశ్నలకు వెళ్ళబోయే ముందు ఒక విషయం చెప్తాను. అది ఇటీవల మహారాజ్ అనేటువంటి ఒక హిందీ సినిమా నెట్ఫ్లిక్స్లో ఉంది. దాన్ని తెలుగులో కూడా డబ్ చేశారు. బొంబాయిలో జరిగినటువంటి ఒక బాబా లాంటి వాడే వాడు కూడా ఒక పీఠానికి అధిపతి, ఒక దేవాలయానికి ఆ సామ్రాజ్యం, అది పెద్ద సామ్రాజ్యం.
దానికి అధిపతి. వాడు తాను కోరుకున్నటువంటి అమ్మాయిల్ని వాడి దగ్గరికి పంపించాలి. వాడు శృంగారం చేస్తున్నప్పుడు చూడదలుచుకున్నటువంటి వాళ్ళు చూడవచ్చు. దానికి కూడా టికెట్ పెట్టారు. ఇది ఎప్పుడు బ్రిటిష్ పీరియడ్ నాటిది. అప్పటికే పదకొండు రూపాయలు దానికి టికెట్. అంటే ఎంత ఖరీదైనటువంటి టికెట్ పెట్టి ఆ బాబా చేసినటువంటి అకృత్యాన్ని చూడడానికి జనం వెళ్ళేవాళ్ళట. దాని మీద ఒక పత్రిక రాస్తే, విమర్శిస్తే అతను కోర్టుకు వెళ్ళాడు. కోర్టు చివరికి అతన్నే మందలించి అతని మీద క్రిమినల్ కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి ఆదేశిస్తుంది. ఆ జర్నలిస్ట్ని విడుదల చేస్తుంది. ఇది ఒక వాస్తవ సంఘటన, స్వాతంత్రానికి ముందు మన దేశంలో జరిగింది. దాని మీద నిర్మించినటువంటి సినిమా. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే దయచేసి ఆ సినిమాను చూడండి. నెట్ఫ్లిక్స్లో ఉంది, ఐబొమ్మలో కూడా ఈ సినిమా అందుబాటులో ఉంది. అయితే తమిళ సినిమా మహారాజు అనేది ఒకటి ఉంది, అది విజయ్ సేతుపతి నటించింది. దాని గురించి నేను చెప్పటం లేదు. ఇది హిందీ సినిమా, తెలుగులోకి డబ్ అయినటువంటి సినిమా. తప్పకుండా అభ్యుదయవాదులందరూ చూడాల్సినటువంటి సినిమా. అదేంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని మీరు కలిసే అవకాశం ఉందా త్వరలో దీని మీద అనేది ప్రశ్న.
ఖచ్చితంగా సార్, మేము గత ప్రభుత్వాన్ని కూడా కలవడానికి చాలా సార్లు ప్రయత్నం చేశాము. ఇక్కడ కూడా ప్రభుత్వాన్ని కలుస్తాము, ఆ కలిసి అడుగుతాము, డిమాండ్ చేస్తాము. ఎందుకంటే ఆల్రెడీ మేము తయారు చేసిన చట్టాన్ని పుస్తక రూపంలో ప్రింట్ చేసాము. ఆ చట్టాన్ని వాళ్ళందరికీ అందజేస్తాము. ఆ దాని ఆధారంగా ఆ చట్టం తీసుకురావాలని కోరుతాం. మంత్రులని, ముఖ్యమంత్రిని కూడా కలిసే ప్రయత్నం చేస్తాం.
సాంబశివరావు గారు, మీరు చెప్పినటువంటి వైట్ మ్యాజిక్, బ్లాక్ మ్యాజిక్ ఈ రెండింటి మధ్య ఆచరణలో ఒక పెద్ద తేడా కనపడుతుంది. బ్లాక్ మ్యాజిక్ అనేటువంటిది చాలా తక్కువ స్థాయిలో ఒక నిర్దిష్ట ప్రాంతానికి కొంతమంది వ్యక్తులకు పరిమితమై జరుగుతుంటుంది. కానీ వైట్ మ్యాజిక్ అనేటువంటి దాని కిందనే లక్షలాది మంది దాని ప్రభావం కింద ఉన్నారు. అది కనిపిస్తుంది మనకి. ఇప్పుడు వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడా ఈ వైట్ మ్యాజిక్ చేసేటువంటి వాళ్ళ దగ్గరే ఉంటాయి. ప్రభుత్వాలు కూడా వాటికి సహకరిస్తాయి, భూములు ఇస్తాయి, రకరకాల పన్ను మినహాయింపులు ఇస్తాయి, ఇవన్నీ కూడా చేస్తారు. కనుక వైట్ మ్యాజిక్ అనేటువంటిది విస్తృత స్థాయిలో నష్టం చేసేటువంటిది. బ్లాక్ మ్యాజిక్ మనకి ఇమ్మీడియట్గా కనపడినా వైట్ మ్యాజిక్ చాలా ఎక్కువ నష్టం చేసేటువంటిది అనేది అనిపిస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా ఏదైనా రిప్రజెంటేషన్ చేసే అవకాశం ఉందా అని ప్రశ్న అడుగుతున్నారండి.
వైట్ మ్యాజిక్ అనేటువంటి.